గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. నాకు కాస్త ఆశ్చర్యకరమైన బాధాకరమైన కామెంట్ ఒకటి వచ్చింది. మేడం, మా పైన చేతబడి జరిగింది, ఏది అనుకున్నా అది ఫెయిల్ అవుతుంది. మా అమ్మ తల మీద నా తల మీద ఒక అతను నాకు పెళ్లి సంబంధం అని చెప్పి అక్షంతలు వేసి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి నేను పొట్టిగా సన్నగా బొమ్మలాగా చిన్నపిల్లలా అయిపోతున్నాను. మ్యారేజ్ కూడా జరగడం లేదు. ఇది విషయం. ఈ అమ్మాయి ఎవరో కానీ నా వీడియో ఖచ్చితంగా చూడాలి కాబట్టి తమ్నైల్ కూడా అలాగే పెట్టాను, ఆ అమ్మాయికి ఈ వీడియో కనిపించాలి అని. తల్లి కడుపులో ఒక బీజంగా పడి ఆ తర్వాత ఆ కడుపులో ఉండి కొంచెం అండం తయారై అది అలా అలా పిండంగా మారి రూపుదిద్దుకొని చిన్న శిశువుగా అయిపోయి నిదానంగా తల కిందకి కాళ్ళు పైకి వచ్చేసి ఆ కడుపులో పట్టగా బాగా పెరిగి పెరిగి కాళ్ళతోటి కడుపును తన్ని తల్లి తిన్న ఫుడ్ ఏదైతే ఉంటుందో అది కొంచెం కొంచెంగా ఆ పేగు ద్వారా మనలోకి వచ్చేసి అదేదో తీసుకొని ఊపిరాడినా ఆడకపోయినా ఎట్లాగో 9 నెలలు భరించి భూమి మీదకి ఒక జీవి రావడమే చాలా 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 గొప్ప విషయం. సగం సక్సెస్ భూమి మీద పడినప్పుడే సాధించాం మనం, మనమే కాదు సర్వప్రాణులు కూడా. ఆ తర్వాత పక్కకు పడి బోర్లా పడి బందాడి తప్పటడుగులు వేసి నడుస్తూ దెబ్బలు తగిలించుకొని మాటలు నేర్చుకొని అలా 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 మొదటిసారిగా తల్లి వేలు చెయ్యి విడిచిపెట్టి స్కూల్లోకి వెళ్ళి ABCD నుండి వాళ్ళ నుండి జీవితం మొదలుపెట్టి సమాజంలో కలిసి ఆనందాలు అవమానాలు దుఃఖాలు నవ్వులు అన్నీ కూడా సహించుకుంటూ ఒక వయసుకి వచ్చామంటే జీవితంలో అది చాలా పెద్ద సక్సెస్. నీ జీవితము ఎంత గొప్పది, నీ జీవితము చాలా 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 విలువైనది. ఎంతటి విలువైన గొప్పదైన ఒక జీవితాన్ని ఎవడో నాకు నిమ్మకాయ ఇచ్చాడండి, అప్పుడు నుండి అలా అయిపోయిందండి. ఎవడో తల మీద అక్షింతలు వేశారండి, అప్పుడు నుండి అలా అయిపోయానండి. మొన్న ఒక అమ్మాయి ఫోన్ చేసింది నాకు, నేను మాట్లాడా. ఎవడోనంటే ఆ గుళ్ళో కొబ్బరి చిప్ప ఎడం చేత్తో ఇచ్చాడంట, అది పుచ్చుకుందంట, అప్పటి నుంచి లైఫ్ నాశనం అయిపోయిందంట. ఆల్మోస్ట్ ఏడుస్తూ చెప్పింది నాకు. మీకు ఒక విషయం తెలుసా, వాడు తప్పేమీ లేదు, తప్పంతా మీది. అంటే ఎవడో కొబ్బరి చిప్ప, ఎవడో నిమ్మకాయ, ఎవడో అక్షింతలు వేసి, ఎవడో ఎండు మిరపకాయలు చేతిలో పెట్టినంత మాత్రాన నాశనమైపోయే జీవితం అంత డెలికేటా మీ జీవితం? ఎందుకు ఇట్లా తయారవుతున్నారు? అందులో ప్రత్యేకించి ఆడపిల్లలు ఎంత ధైర్యంగా ఉండాలి. చిన్నప్పుడు స్కూల్కి పోయి ఎంత ధైర్యంగా చదువుకొని ఒక డే మొత్తం తల్లిదండ్రులను విడిచిపెట్టేసేసి స్కూల్లో ఉండొచ్చాము మనం. అప్పుడే ఏమనిపిస్తుంది, ధైర్యంగా బ్రతికాము. హై స్కూల్కి వెళ్ళాము, కాలేజీకి వెళ్ళాము, ఉద్యోగాలు చేస్తున్నాము, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాము. అప్పటి వరకు 25 ఏళ్ల వరకు తెలియని అత్తగారింట్లోకి పోతున్నాము, అక్కడ నిలబడి నిదానంగా యజమానురాలు అవుతున్నాము ఆ ఇంటికి. అరే ఇంత గొప్ప జీవితం, పటిష్టమైన జీవితం, విలువైన జీవితం, పవిత్రమైన జీవితం ఎవడో నిమ్మకాయ ఇచ్చాడు, ఎవడో అక్షంతలు వేశాడు, అక్కడికి నా జీవితం నాశనం అయిపోతుందంటే అక్కడికి వాడు మీ జీవితాలను శాసించేవాడా? ఈ మానసికమైన భయాలు ఏంటమ్మా నాకు అర్థం కావడం లేదు. ఎవడో ఏదో మీ నెత్తి మీద అక్షింతలు వేసేసిపోతేనే మీ జీవితం నాశనం అయిపోతే మరి వాడు ప్రపంచం మీద కూడా, అలా దేశం మీద కూడా అక్షంతలు వేస్తే దేశం నాశనం అయిపోవాలి. అంటే అంత పవరు ఈ పనికిమాలిన వాళ్ళల్లో, ఎదుటి వాళ్ళని నాశనం చేయాలి అనే ఆలోచనలు ఉన్న వాళ్ళలో అంత పవర్ ఉంటుందని మీరు అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా మానసికమైన రుగ్మతలు. ఎవడో నిమ్మకాయ చేతిలో పెడితేనో, లేకపోతే ఎవడో మిరపకాయలు పెడితేనో, అక్షంతలు మీ మీద వేస్తేనో, ఎడం చేత్తో కొబ్బరి చిప్పిస్తేనో, క్షుద్ర పూజ చేసి మీ కొబ్బరి చిప్పిస్తేనో ఏమీ కాదు. అర్థమవుతుందా? ఒక ఉదాహరణ నా కళ్ళతో నేను చూసిన విషయం మీకు చెప్తానండి. నా కళ్ళతో నేను చూసిన విషయం చెప్తున్నాను మీకు. కొందరికి నచ్చకపోవచ్చు ఇప్పుడు నేను చెప్పబోయే విషయము, కానీ ఇది 100కి 100% నా కళ్ళతోటి నేను చూసినది. చూసి నేను కూడా కొంత నేర్చుకుని యథార్థ గాథ ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. మారే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది విన్నాక మారాలి. నాకు తెలిసిన వాళ్ళు ఒక ఈ అపార్ట్మెంట్ ఒకటి కడుతూ ఉన్నారు. ఇంతకుముందు కూడా చెప్పినట్టున్నాను ఈ ఘటన, నేను చూసింది కదండి, గుర్తుంటుంది కదా, రెగ్యులర్గా చెప్తూ ఉంటాను. అక్కడ వేరే ఎక్కడి నుంచో ఒరిస్సా వైపు నుంచి ఎక్కడి నుంచో వచ్చిన ఒక పేదలో నలుగురు పిల్లలు, చిన్న పిల్లలు, సరిగ్గా ఒంటి మీద బట్టలు కూడా ఉండవు అనమాట. టెంట్ వేసుకొని అక్కడ బిల్డింగ్ కూలీ పనులు చేయడానికి వచ్చి అక్కడ పడుంటున్నారు. వాళ్ళ ఊర్లో అక్కడెక్కడ పొలాలు లేవంట, పంటలు లేవంటే కూలి పనులు కూడా దొరకడం గగనంగా ఉంది వాళ్ళకి. నలుగురు చిన్న చిన్న పిల్లలను తీసుకొని భార్యాభర్త వచ్చి అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్న చోట ఒక టెంట్ వేసుకొని రెండు కుండలు రెండు గిన్నెలు పెట్టుకొని పొయ్యి పెట్టుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో నీళ్లు పెట్టుకుని ఆడే వండుకున్న టెంట్లో పడుకునేవాళ్ళు అనమాట. వాళ్ళ దగ్గర పెద్ద డబ్బులు ఉండేవి కాదు. ఆ ముగ్గురు పిల్లల్ని నలుగురు పిల్లల్ని సముదాయించి కూడా చిన్న చిన్న పనులు చేసేది. ఆయన అపార్ట్మెంట్లో కూలికి పోయేవాడు. అక్కడ వీధిలో రోడ్ల మీద ఎవరైనా కారు తీసో లేకపోతే ఇంకేదన్నా ఇంట్లోకి ఎవరైనా వచ్చో ఒక కొబ్బరికాయ తీసుకొని దాని మీద కర్పూరం వెలిగించేసేసి దిష్టి తిప్పి పగలగొట్టేస్తారు కదా, మనకు సౌత్లో ఈ సంప్రదాయం ఉంది కదా. అట్లా ఎవరైనా వీధిలో ఎవరైనా ఇళ్ళ వాళ్ళు కానీ కార్ల బయట కానీ దిష్టి కొబ్బరికాయలు పగలగొట్టేస్తే, రోడ్డు మీద ఫ్రెష్ కొబ్బరికాయలు పగలగొట్టేస్తే ఈవిడ కానీ ఈమె ఆ మొదటి పిల్లలు ఇద్దరు కాస్త పెద్దవాళ్ళు అనమాట. పిల్లలు కానీ వెంటనే పోయి ఆ పగిలిపోయిన కొబ్బరికాయలు తెచ్చుకొని కడుక్కొని దాన్ని కొబ్బరి పచ్చడి చేసుకొని కూరలో వేసుకొని కూర చేసుకొని ఆ పూట గడుపుకునేవాళ్ళు. వాళ్ళు అలాగా దిష్టికి పగలగొట్టిన కొబ్బరికాయలు ఏరుకోవడం నా కళ్ళతో నేను చూశాను చాలాసార్లు. స్కూటీ మీద వెళుతూ చూసాను, చాలాసార్లు చూసాను. ఒకరోజు ఉండబట్టలాగా అడిగాను నేను, ఇవి దిష్టి పగలగొట్టిన కొబ్బరికాయలు ఇవి ఏరుకుంటున్నారు ఏంటి అందులోని పిల్లలు అని అడిగాను నేను. వాళ్ళు చెప్పారు కదా, వాళ్ళు ఏదో దిష్టి కోసం పగలగొట్టుకుంటున్నారండి, మాకు ఆకలి, కొబ్బరికాయ బయట కొనుక్కోవాలంటే 40 రూపాయలు అట్టు అమ్ముతున్నారు కొబ్బరికాయ, మేము ఎక్కడ తెచ్చుకుంటామండి, ఫ్రెష్ దగ్గర ఏదో వాళ్ళు పగలగొట్టున్నారు, వాళ్ళ నమ్మకం వాళ్ళది, మా కడుపు నింపుకోవాలని ఆరాటం మాది, మాకు 40 రూపాయలు మిగిలినాయి కదా, ఇది కూడా ఊరికి ఎందుకు రోడ్డు మీద వేస్ట్గా పోవడం అని చెప్పింది ఆడ మనిషి నాకు. ఆ కొబ్బరికాయతో ఆ పూట కొబ్బరి పచ్చడో లేదంటే ఏదో ఆ కూర ఏదో వాళ్ళు చేసుకొని ఆ నలుగురు పిల్లలకి పెట్టి భార్య భర్త తిని బ్రహ్మాండంగా బతికి బాగానే ఉన్నారు. ఆ పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. ఏం కాల వాళ్ళకి దెయ్యం పట్టడమో పిచ్చి పట్టడమో దిష్టి కొబ్బరికాయ తిన్నందుకు మతి పోవడమో ఇంకేదన్నా జరగడం అరాచకాలు ఏమి జరగలేదు, శుభ్రంగా బ్రహ్మాండంగా ఉన్నారు. కొన్ని నమ్మకాలతోటి కొన్ని చేస్తారు, గుమ్మడికాయలు పాలు కొడతారు, ఏవో చేస్తారు. అలాగే కొన్ని నమ్మకాలతోటి చేతబడులు కూడా చేసిన వాళ్ళు చేసుకుంటారు, చేసుకునివ్వండి. నీకు ధైర్యం ఉంటే, నీకు ఆత్మవిశ్వాసం ఉంటే అవేవి నీ మీద పనిచేయవు.
నువ్వు ఎవడో అక్షంతలు వేసాడో నా జీవితం నాశనం అయిపోయిందని ఏడుస్తున్నావు. ఇంకొక పిల్ల ఫోన్ చేసి ఎడం చెత్త కొబ్బరి చెప్పించాడు, నా బతుకు నాశనం అయిపోయిందని ఏడుస్తుంది. ఇంకెవరో ఒక అమ్మాయి కొన్ని సంవత్సరాల క్రితం డైరెక్ట్గా తెలిసిన అమ్మాయి, అప్పటి వరకు అంత బాగానే ఉందక్క, వాడెవడో నిమ్మకాయ ఇచ్చాడమ్మా, అది తీసుకొని ఇంటికి వచ్చాను, ఆ రోజు నుండి మా లైఫ్ నాశనం అయిపోయింది. అంటే బోడి నిమ్మకాయకి నీ బతుకు మీ కొంపని కూల్చేంత శక్తి ఉందంటారా? ఎందుకు నీరసంగా నిరాసక్తంగా ఏడుపు మొహం పెట్టుకొని భయం భయంగా అజ్ఞానంతో ఎవడో నా జీవితాన్ని శాసిస్తున్నాడు, నా కుటుంబాన్ని శాసిస్తున్నాడు అని ఏడుచుకుంటారు. ఆ ఎవడికో నాలుగు చేతులు ఉన్నాయా? రావణాసురుడు ఏదన్నా ఒక 10 తలలు 20 చేతులు ఉన్నాయా? ఎవడో కూడా మళ్ళాంటోడే కదా. మీరు భయపడినంత కాలము మీరంటే గిట్టని ఇంకొకడు మీ బతుకుని శాసిస్తాడు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆడపిల్లలకు చెప్తున్నా, మహిళలకు చెప్తున్నా. మహిళలే ఎక్కువ భయపడతారు, మా మీద ఏదో ప్రయోగాలు అయ్యాయి, మా మీద ఏవో చేతపడ్డా ఏమవుతాయి మీ తలకాయ ఏమీ అవ్వవు. మీ భయాలే ఇంకొకటి ఇంకా భయపెట్టడానికి కారణం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఏది ఆ చేతబళ్ళు కొబ్బరికాయలు అక్షంతలు నా మీద ఏమని చెప్పండి సత్యభామ మీద. ఇంతే ఉంటాను నేను, ఏమీ కాదు, ఒక ఎంట్రుకు కూడా లేవదు. అర్థమవుతుందా? మీరు భయపడుతున్నారు కాబట్టి మీ జీవితాలు అలా అయిపోతున్నాయి. అర్థమవుతుందా? ఈ మధ్య పోయిన సంవత్సరం నేను ఒక వీడియో కూడా పెట్టా. నేను ఈ కొంచెం ఈ వారాహి ఇలాంటి వ్యాపారాల మీద విరుచుకుపడ్డానని కొందరు నాకు తెలిసింది, రహస్యంగా నాకు సమాచారం వచ్చింది డీటెయిల్స్తో సహా. నా మీద ఈ ఎండుమిరపకాయల హోమాలు ఇవన్నీ ప్రత్యంగిర హోమాలు అవన్నీ కూడా చేపించారు. నాకు ఏదైనా అవ్వాలని చేపించారు. ఏమైంది నాకు? ఏమన్నా అయిందా? సంవత్సరం అయింది ఆ హోమం చేపించే, ఏమీ కాదు, నిక్షేపంగా ఉన్నాను. బోల్డు మంది బెదిరించారండి యూట్యూబ్లోకి వచ్చాక. బాబా దేవుడు కాదంటే బాబా భక్తుడు, నీ బతుకు నాశనం చేస్తాడు సాయిబాబా. ఏమైంది? ఈ వారాహి ప్రత్యంగిర ఇవన్నీ సాధకులు చేసుకునేవి గృహస్థులకి ఎందుకండి? ఇంట్లో సరిగ్గా ఈ అంటు ముట్టు కలుపుకునే ఇళ్లలో ఎందుకండి ఇవన్నీ అని అడిగిన దానికి వారాహి నీ సంగతి తేల్చేస్తుంది అమ్మవారితో పెట్టుకుంటే అన్నారు. ఏమైనా అయిందా? ఏమైనా అయిందా? ఆ బ్రహ్మకుమారుల్ని ఏంటమ్మా ఇది అని అడిగితే వీడియో చేసి మా బ్రహ్మ బాబా లేఖరాజు నీ సంగతి తేల్చేస్తాడా అని వాళ్ళ గోల. ఏమన్నా అయిందా? ప్రవచనకారులు కొందరు ఇష్టం వచ్చినట్టు రాముడి గురించి కృష్ణుడి గురించి వక్రీకరిస్తుంటే ఏందయ్యా ఇదని అడిగితే గురువులు అంటుంది ఇది నాశనం అయిపోద్ది. ఏమన్నా అయిందా? మీ ముందు రోజు కనపడుతాను, బాగానే ఉన్నాను కదా. నీవు భయపడితే 100 మంది, 1000 మంది, 1,00,000 మంది భయపెడతారు, బెదిరిస్తారు, నీ బతుకు నాశనం చేస్తారు. నీ బతుకు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. నీ మనసు మీద, నీ జీవితం మీద, నీ ఆలోచనల మీద, నీ ప్రవర్తన మీద కూడా నీ కంట్రోల్ ఉండకుండా పోతుంది. గుర్తుపెట్టుకోవాలి, లేడీస్గా చెప్తున్నాను నేను ఈ మాట. 90% ఇది మానసిక దౌర్బల్యమే అంటాను నేను. 90% మానసిక దౌర్బల్యమే. శ్మశానాల్లో కూడా కాటి కాపరి కుటుంబం బతుకుతుంది, బాగానే ఉంటున్నారు కదా వాళ్ళు. పోస్ట్ మార్టంలో పనిచేసే వాళ్ళు అందరు వేళకి ఇంటికి వచ్చి అన్నాలు తినడం లేదా, కాపురాలు చేసుకోవడం లేదా? ఆ పోస్ట్ మార్టం మార్చూరి దగ్గర రాత్రి వేళ వాచ్మెన్లు కాపలా ఉంటారు, వాళ్ళకి ఏమైనా అవుతుందా? ఈ రోడ్డు మీద పోలీసులు మామూలుగా ఈ పోలీస్ శాఖలో వాళ్ళు ఎంతో మంది నిద్ర లెగిస్తే ఎన్నో హత్యలు, మానభంగాలు, యాక్సిడెంట్లు దగ్గరుండేసేసి చూస్తారు. వాళ్ళే ఎత్తి అంబులెన్సుల్లోనూ జీపుల్లోనూ వేసి పంపిస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఎలాగ పోతున్నారు, వాళ్ళకి భార్య పిల్లలు ఉంటారు, వాళ్ళకైనా అవుతుందా? ఒక వ్యక్తి ఆత్మహత్యకో లేదో హత్యో గురైన ఇళ్లల్లో ఆ తర్వాత ఎంతో మంది వచ్చి అద్దెకు ఉంటున్నారు, వాళ్ళకి ఏమైనా అవుతుందా? ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఎవడో అక్షంతలు వేసాడంట, ఎవడో కొబ్బరికాయ ఇచ్చాడంట, ఎవడో నిమ్మకాయ ఇచ్చాడంట, ఎవడో మిరపకాయ ఇచ్చాడంట, ఎవడో చెవులు పువ్వు పెట్టాడంట. అంటే మీ బతుకంతా వాడి మీద ఆధారపడి ఉందా? మీకంటూ ఏమి ఒక అస్తిత్వం లేదా? ఆలోచన లేదా? ధైర్యం లేదా? వివేకం లేదా? విచక్షణ లేదా? ఆత్మవిశ్వాసం లేదా? ఇట్లా ఉండకూడదు మా ఆడపిల్లలు. నాకైతే ఆడపిల్లలు ఉండటం నచ్చదు చెప్తున్నా. ఏమీ కాదు, ప్రశాంతంగా ఉండండి. నేను ఇంతకుముందు చెప్పా, హనుమాన్ చాలీసా చదువుకోండి. అది అవధ భాషలో ఉంటుంది. అవధ భాష అంటే గ్రాంధిక హిందీ అని. అది మాకు అర్థం కాదనుకుంటే ఆంజనేయ దండకం చదువుకోండి, భగవద్గీత చదువుకోండి, ధైర్యంగా ఉండండి. మీరేం తప్పు చేయనప్పుడు మీకేమవుతుంది? ఏ తప్పు చేయని నిరపరాధుల్ని ఎవడన్నా కదిలించాలని చూస్తే వాడికే అవుతుంది. మీకేమవుతుందని మీరు భయపడుతున్నారు? మొత్తం కేవలం మానసిక రుగ్మతే గుర్తుపెట్టుకోండి. మరీ అతిగా పోతున్న ఆలోచనలు కూడా సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళండి, ట్రీట్మెంట్ తీసుకోండి, బాగుపడతారు. పచ్చటి బంగారం లాంటి జీవితము నాశనం చేసుకోవద్దు. మహిళలకి ఆడపిల్లలకి చెప్తున్నాను నేను. నేను గట్టిగా మాట్లాడుతున్నానంటే ఇది ప్రేమతోటే, మీ మంచి కోసమే, మీ మంచి కోరి ఒక సోదరులా మాట్లాడుతున్నాను నేను. నాకు ఇష్టపడదు భయంతో గజగజ వణికిపోతూ ఏడ్చుకుంటూ అనుమానంతో ఎవడో ఏదో చేశాడు అలాగా ఆడపిల్లలు మహిళలు బ్రతకడం నాకు ఇష్టపడదు. మహిళలు ఆడపిల్లలు ధైర్యంగా శక్తిశాలుగా బ్రతకాలి. శక్తి స్వరూపాలు మహిళలంటే. భయపడతారేంటి మీరు? తప్పు చేస్తే, అధర్మం చేస్తే, అన్యాయం చేస్తే దానికి భయపడాలి, పాపానికి భయపడాలి. కానీ ఏ తప్పు చేయకుండా ఎవడో ఏదో చేశాడనేసి ఆ నమ్మకం పెట్టుకుని భయపడిపోతానంటే ఎంతకంటే అజ్ఞానం ఉంటుందా? వాడు కాదు, మీ చేతులారా మీ జీవితాన్ని, పచ్చడి జీవితాన్ని మీరు నాశనం చేసుకుంటారు. గుర్తుపెట్టుకొని సదాలోచనలు చేయండి, పాజిటివ్గా ఆలోచించండి. మరీ పరిస్థితి తీవ్రంగా ఉంటే సైకియాట్రిస్ట్ని సంప్రదించండి. అతిగా ఆలోచించి జీవితాన్ని నాశనం చేసుకోకండి. పని బిజీలో గడపండి. ఎప్పుడు పనిలో పడ్డారంటే, పనులు బాగా చేసుకుంటూ ఉన్నారంటే ఆలోచనలు కాస్త తగ్గుతాయి, నిదానంగా మన మీద మనకి కంట్రోల్ వస్తుంది. చిన్నప్పటి నుండి, పుట్టినప్పటి నుండి ఎన్ని సాధించి ఉంటాం మనము. ఎవడో ఏదో చేస్తే అది మన మీద ప్రభావం చూపించా మన లైఫ్ నాశనం అయిపోద్దా? అంత తేలిక అనుకుంటున్నారా ఒకళ్ళ జీవితం నాశనం చేయడం? నిరపరాధుల జీవితం నాశనం చేయాలనుకుంటే ముందు మనం కాదు, చేసిన వాళ్ళకే మూడుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మీకు ఏ ప్రాబ్లం లేదు. ఒక సైకియాట్రిక్ మెంటాలిటీ అంతే డిస్టర్బ్ అయ్యి ఉన్నారు మీరు. కాబట్టి పాజిటివ్గా ఆలోచించండి, స్ట్రాంగ్గా ఉండండి, ఏమీ కాలేదు మీకు. అర్థమైంది కదా? అది విషయం. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.